చిన్ని బిడ్డల యొక్క వృద్ధి భావి కాలంలో వారు ఏమి కానయ్యున్నారు అన్నది చిన్న చిన్న శాస్త్రాలతోని వారు మనకు తెలియచేస్తారు. పాదిరిగారు అవ్వాలంటే మన బాబాయ్ గారు లాగా అయ్యగారి షర్టు వేసుకొని మరి సుమారు తెలిసి తెలియని వయసులో నాలుగు వత్సరముల వయసులో తాను యాజకుడట, మేము సంఘమట ఆటలాడేవాడు. ఏమండి, యాజకునిలాగా అయ్యగారి షర్టు తనకు అంగీగా భావించి ఆరాధన చేసేవాడు, మాకు సంస్కారం ఇచ్చేవాడు. ఆరాధనకి వెళ్ళొచ్చాక భోజనము చేసుకుని కొద్దిసేపు విశ్రాంతి తీసుకున్న తర్వాత అందరినీ లేపేవాడు. లెండి లెండి, ఆరాధనకు టైం అయింది. ఒక చిన్న కుర్చీ వేసుకునేవాడు, దాని ముందు ఒక బల్ల పెట్టుకునేవాడు. కుర్చీ మీద కూర్చుని ఓ మరి ముద్దు ముద్దుగా పాట పాడేవాడు. ఈలోగా నేను, లలితమ్మ గారు, రేచలమ్మ గారు, ఎనభై వయసు ఎనభై సంవత్సరముల వయసు కలిగిన మేరీ చెల్లమ్మ గారు అందరం వచ్చి కూర్చోవాలి. ఏదో బోధ చేసేవాడు. అచ్చం చార్లెస్ అయ్య గారు లాగే చేయిపెట్టేవాడు, దీవించేవాడు. అంటే తాను పెద్దయితే ఏమవుతాడో పెద్దలకు తెలిసిపోతుందా లేదా? అలాగుననే.